ఆచార్య చాణక్యుడి ప్రకారం రాత్రి నిద్రపోయే ముందు ఈ పనులు చేయండి. ఎప్పుడు డబ్బుకు కొరత ఉండాదు. ప్రతి ఒక్కరూ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటారు. అయితే విజయం సాధించాలనుకుంటే కష్టపడి పనిచేయాలి. అయితే కొన్నిసార్లు ఎంత కష్టపడి పనిచేసినా తగిన ఫలితం దక్కదు. ఇలాంటి వారిని తరచుగా చూస్తూనే ఉంటాం. వాస్తవానికి ఎవరైనా జీవితంలో ఏదైనా చేయాలనుకుంటే సరైన ప్రణాళిక కూడా అవసరం. ఆచార్య చాణక్యుడు తన విధానంలో విజయానికి సంబంధించిన సూత్రాలను ప్రస్తావించాడు. ఆయన కొన్ని చిన్న అలవాట్ల గురించి చెప్పాడు. వాటిని జీవితంలో అలవర్చుకుంటే విజయం, సంపద రెండింటినీ పొందవచ్చు. రాత్రి నిద్రపోయే ముందు ఆచార్య చెప్పిన ఈ విషయాలను పాటించండి. జీవితంలో సానుకూల మార్పులను చూడండి. మీ రోజు ఎలా గడిచిందో ఆలోచించండి. తన చర్యలను నిఘా ఉంచే వ్యక్తి జీవితంలో ఎప్పటికీ విఫలం కాడని ఆచార్య చాణక్యుడు తన తత్వశాస్త్రంలో చెప్పాడు. కాబట్టి మీరు రోజంతా చేసిన పని యొక్క రోజువారీ రికార్డును ఉంచుకోవాలి. రాత్రి పడుకునే ముందు మీ రోజు ఎలా గడిచిందో ఆలోచించడానికి కొంత సమయం కేటాయించండి. మీరు చేసిన తప్పులు ఏమిటి, వాటి నుండి మీరు ఏమి నేర్చుకున్నారు, మరియు ఆ రోజును మరింత అందంగా మార్చడానికి మీరు ఏమి చేయగలిగారు? ఈ విధంగా మీరు రాబోయే రోజు కోసం బాగా ప్లాన్ చేసుకోగలుగుతారు. జ్ఞానాన్ని పెంచుకోండి. నిద్రపోయే ముందు కాసేపు పుస్తకాలు చదవండి. ఒక మంచి పుస్తకాన్ని అరగంట లేదా కనీసం 20 నిమిషాలు చదవండి. పుస్తకం అనేది మీ జ్ఞానాన్ని పెంచేది. ఆచార్య చాణక్యుడు జ్ఞానమే గొప్ప సంపద అని అంటాడు. అటువంటి పరిస్థితిలో విజయాన్ని సొంతం చేసుకుని ధనవంతులు కావాలనుకుంటే జ్ఞానాన్ని పెంచుకోవడంపై దృష్టి పెట్టండి. ఈ రోజే మరుసటి రోజు కోసం ప్రణాళికలు వేయండి. మరుసటి రోజును మంచిగా, ఉత్పాదకంగా మార్చుకోవాలంటే ముందుగానే సరైన ప్రణాళిక అవసరం. కనుక రాత్రి నిద్రపోయే ముందు రానున్న రోజును మీరు ఎలా గడపాలనుకుంటున్నారో మీ మనస్సులో ఒక ప్రణాళిక వేసుకోండి. రోజుకు ఒక నిర్దిష్ట ప్రణాళికను రెడీ చేసుకోండి. ముఖ్యంగా ఉదయం ఏమి చేయాలో ముందుగానే నిర్ణయించుకోండి. ఈ విధంగా మర్నాడు ఉత్పాదకంగా ఉంటుంది. మీరు మీ లక్ష్యాలను సకాలంలో సాధించగలుగుతారు. మీ లక్ష్యం గురించి ఆలోచించండి. నేడు విజువలైజేషన్ అని పిలువబడే లక్ష్యం గురించి ఆలోచించడం గురించి ఆచార్య చాణక్యుడు చాలా సంవత్సరాల క్రితం తన నీతి శాస్త్రంలో వివరించాడు. ఆచార్య చాణక్యుడు మనిషి మనస్సు ఎల్లప్పుడూ తన లక్ష్యంపైనే కేంద్రీకృతమై ఉండాలని చెబుతాడు.
తన ముందు స్పష్టమైన లక్ష్యం ఉన్నవాడు భవిష్యత్తులో ఎప్పుడూ దారి తప్పడు. అతను ఖచ్చితంగా విజయం సాధించే దిశగా అడుగులు వేస్తాడు. కనుక రాత్రి నిద్రపోయే ముందు మనుషులు తమ లక్ష్యాల గురించి ఆలోచించడానికి కొంత సమయం కేటాయించండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుందో ఆలోచించండి. ఈ విషయాలు మిమ్మల్ని కష్టపడి పనిచేయడానికి, విజయం కోసం మీ మెదడుని ఆలోంపజేసేవిగా ప్రేరేపిస్తాయి. రోజును సానుకూల ఆలోచనతో ముగించండి. రాత్రి నిద్రపోయే సమయంలో పొరపాటున కూడా ప్రతికూల ఆలోచనలు మీ మనసులోకి రానివ్వకండి. రాత్రి సమయంలో ఏదైనా ప్రతికూల విషయం గురించి ఆలోచిస్తే అవి మరింత ప్రతికూలంగా మారడం ప్రారంభిస్తాయి. కనుక మనిషి ఎల్లప్పుడూ రోజును సంతోషంగా ముగించండి. పడుకునే ముందు దేనినైనా సానుకూలంగా ఆలోచించండి. మీ జీవితంలో జరిగే ప్రతి మంచి విషయాన్ని గుర్తుంచుకోండి. దానికి కారణం అయిన వారికి కృతజ్ఞతతో ఉండండి. ఈ విధంగా చేయడం వలన మీరు బాగా నిద్రపోతారు. జీవితం పట్ల సానుకూల దృక్పథంతో మరుసటి రోజుని మొదలు పెడతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.